తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మహాలక్ష్మి పథకాన్ని ప్రారంభించింది. ఈ పథకంలో భాగంగానే మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణించే సౌకర్యాన్ని కల్పించింది. ఈ పథకం తెలంగాణ రాష్ట్రాల్లోని మహిళలందరికీ ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణాన్ని అనుమతిస్తుంది. ప్రభుత్వం ఈ పథకాన్ని ప్రారంభించినప్పటి నుండి ఇది అనేక మంది మహిళలకు ఎంతో ఉపయోగకరంగా మారింది. ఈ ఉచిత బస్సు ప్రయాణ సదుపాయాన్ని వినియోగించుకోవాలంటే మహిళలు తమ గుర్తింపు కార్డును ఆర్టీసీ కండక్టర్ లేదా డ్రైవర్కు చూపించి జీరో టికెట్ తీసుకోవాల్సి ఉంటుంది. అయితే ఈ విషయంలో ప్రయాణికుల నుండి వచ్చిన సందేహాలకు ఆర్టీసీ ఎండీ sajjanar ఇటీవల ఒక స్పష్టతనిచ్చారు. ఒక నెటిజన్ అడిగిన ప్రశ్నకు సమాధానంగా ఉచిత ప్రయాణం కోసం కండక్టర్లకు కొన్ని ప్రత్యేక గుర్తింపు కార్డులను చూపించవచ్చని ఆయన తెలిపారు. కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు జారీ చేసిన original Aadhaar card, voter I D card, driving licence వంటి గుర్తింపు కార్డులను ప్రయాణానికి అనుమతిస్తామని ఆయన స్పష్టం చేశారు. Aadhar card మాత్రమే తప్పనిసరి కాదని, ఇతర అధికారిక గుర్తింపు పత్రాలను కూడా వినియోగించుకోవచ్చని ఆయన తెలియజేశారు. గతంలో ఆర్టీసీ బస్సుల్లో మహిళలు ఉచితంగా ప్రయాణించడానికి ఆధార్ కార్డును మాత్రమే గుర్తింపుగా అడిగేవారు. అయితే మహిళలు ఏ గుర్తింపు కార్డు చూపించినా వారు తెలంగాణ రాష్ట్రానికి చెందినవారై ఉండాలని ఆర్టీసీ ఎండీ sajjanar స్పష్టం చేశారు. VC sajjanar ఆర్టీసీ ఎండీగా బాధ్యతలు చేపట్టినప్పటి నుండి సంస్థలో అనేక మార్పులు చోటు చేసుకుంటున్నాయి. ఆయన ఆర్టీసీ సేవలను మెరుగుపరచడం ద్వారా ప్రయాణికులకు మరింత సౌకర్యవంతమైన ప్రయాణ అనుభూతిని అందించడానికి కృషి చేస్తున్నారు. సంస్థను లాభాల బాటలో నడిపించటం, ప్రయాణికులకు మెరుగైన సేవలు అందించడమే ఆర్టీసీలో ఉచిత బస్సు ప్రయాణం తెలంగాణలోని మహిళల జీవితాల్లో గణనీయమైన మార్పులు తీసుకువచ్చింది.